Welcome to Vanjari Social Media News. Vanjari Business Meet, Vanjari Business Association కార్యక్రమాలు మరింత విస్తరించడానికి, వంజరి కులస్తుల వ్యాపార వ్యవహారాలు మరింత అభివృద్ధి చేయడానికి మన రాష్ట్ర వంజరి సంఘం తార్నాక కార్యాలయ ప్రాంగణంలో వంజరి వ్యాపార సదస్సు పేరిట మన కుల వ్యాపారులందరినీ ఒకే వేదిక మీదకు తీసుకురావాలని సంకల్పిస్తూ ఏర్పాటు చేస్తున్న వంజరి బిజినెస్ మీట్ కార్యక్రమానికి వంజరి కుల వ్యాపారులు రావాలని కోరుతున్న వంజరి బిజినెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ యెదుగని రాజ్ కుమార్ వంజరి.
బిజినెస్ ఓనర్స్ మరియు ఎంటర్ప్రెన్యూర్స్కి నా యొక్క నమస్కారం. జూలై పద్నాలుగో తారీఖు ఉదయము పది గంటల నుంచి రెండు గంటలకు వరకు మన తెలంగాణ వంజరి సంఘం మరియు వంజరి బిజినెస్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న వంజరి బిజినెస్ మీట్కి మన కుల సోదరులలో అన్ని రక అన్ని బిజినెస్ సెక్టార్స్ నుంచి అందరికీ ఈ మీటింగ్కి ఇన్వైట్ చేయడం జరుగుతుంది. బిజినెస్ రంగంలో ఉన్న అందరి బిజినెస్ ఓనర్స్కి, అంటే ఏ ఏ బిజినెస్ వాళ్ళు ఈ మీటింగ్కి రావచ్చు అంటే, ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, డాక్టర్సు, అడ్వకేట్సు, ఇన్సూరెన్స్ రంగంలో ఉన్నవాళ్ళు, automobiles, hardware industry, paint industry, cement suppliers, steel suppliers, real estate రంగంలో ఉన్నవాళ్ళు, builders and contracts contractors, architectures, hotel ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, ప్యాకేజ్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, ఫార్మా ఇండస్ట్రీ, కిరాణా హోల్సేల్ ట్రేడర్సు, ఎలక్ట్రికల్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, టెక్నాలజీ వెబ్సైట్ వివిధ రంగాల్లో ఉన్నవాళ్ళు, computer suppliers, hospital industries, hospital owners and industries వాళ్ళు, ఫోటోగ్రఫీ ఇండస్ట్రీలో, క్యాటరర్సు, కుకింగ్ రంగంలో ఉన్నవాళ్ళు, బ్యూటీ పార్లర్స్ అండ్ సెలూన్స్లో, printing press owners and entrepreneurs, disposal manufacturers, furniture manufacturers, borewell industries, transport industry, cracker suppliers, jewellers and gold shop రంగంలో ఉన్నవాళ్ళు, ఫంక్షన్ హాల్స్లో ఉన్నవాళ్ళు, సోలార్ బిజినెస్లో ఉన్నవాళ్ళు, స్టేషనరీ బిజినెస్, కెమెరా ఇన్స్టాలేషన్స్లో ఉన్నవాళ్ళు, garment industry, chartered accounts, rice mill owners, wine shop owners, bar and restaurant owners, interior designers, travel బిజినెస్లో ఉన్నవాళ్ళు, ఇలా ఎనీ బిజినెస్లో ఉన్న మీ దీంట్లో కాకుండా ఇంకా మిగతా బిజినెస్లో ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా ఈ మీటింగ్కి అటెండ్ కావాల్సిందిగా కోరుతున్నాము. దీనికి దీ ఈ మీటింగ్ ఒక ముఖ్య అంశం ఏమిటంటే, మన కులస్తులో ఉన్న అందరి బిజినెస్ ఓనర్స్ని ఒక ప్లాట్ఫామ్ పైకి తీసుకురావడానికి తీసుకురావడానికి ఈ ఈ ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము. దీనికి మన ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే గారు కాలేరు వెంకటేష్ గారు రావడం జరుగుతుంది. అలానే మన సైంటిస్ట్, మన కులంలో ఉన్న సైంటిస్ట్ అండ్ డాక్టర్ ఎద్గన్ లింగం గారు, కర్పే జగన్మోహన్ గారు, అట్లనే మన అరోరా కాలేజ్ రమేష్ బాబు గారు, అట్లనే మన తెలంగాణ వంజరి సంఘం ప్రెసిడెంట్ కాలేరు నరేందర్ గారు, జనరల్ సెక్రటరీ కందరి వెంకటేష్ గారు, అట్లనే ట్రెజరర్ కాలేరు అమరేందర్ గారు. మరియు సో జూలై ఫోర్టీన్త్ మీ క్యాలెండర్లో మార్క్ చేసుకొని ఏ పనులున్నా కానీ ఇది మన మీటింగు అని మీకు తెలిసిన మన కులస్తులు బిజినెస్ వాళ్లకు ఈ ఇన్ఫర్మేషన్ చెప్పి మీతో పాటు ఒకరిని ఇద్దరిని ఈ మీటింగ్కి మీటింగ్కి తీసుకురావాల్సిందిగా అందరికీ కోరుతున్నాము. మరియు ఈ మీటింగ్కి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మీ విజిటింగ్ కార్డ్స్ కానీ, లేకపోతే మీకు సంబంధించిన మీ బిజినెస్కి సంబంధించిన ఏదన్నా పాంప్లెట్స్ కానీ ఇవన్నీ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే అక్కడ వచ్చే మన కులస్తులు వివిధ రకాల బిజినెస్ ఓనర్స్కి మీ విజిటింగ్ కార్డ్ కానీ పాంప్లెట్స్ కానీ షేర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో మేము ఈ చేసే ఒక కార్యక్రమము మీ అందరూ సపోర్ట్ చేసి దీన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ మీ ఎద్గన్ రాజ్ కుమార్. Thank you.